అన్నీ ఎన్నికల తర్వాతే. రాజీవ్ యువ వికాసం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇప్పట్లో లేనట్లే. త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్, ఇప్పటి వరకు అందని రైతు భరోసా, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే అన్ని పథకాలు ఇస్తామంటున్న కాంగ్రెస్ మంత్రులు. పత్తా లేని రాజీవ్ యువ వికాసం పథకం, ఎన్నికల తర్వాతే లబ్ధిదారుల ఎంపిక అంటున్న అధికారులు. ఎన్నికల ప్రచారం కోసం మండలానికి ఒక ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేయాలని ఆదేశాలు. ఒక్క అడుగు కూడా ముందుకు కదలని కొత్త రేషన్ కార్డుల ఎంపిక ప్రక్రియ. ఎన్నికల నేపథ్యంలో వచ్చే రెండు నెలలు మొదటి తారీఖునే పింఛన్లు ఇవ్వాలని నిర్ణయం. ఆరు గ్యారంటీల అమలు గురించి ఇదిగో అదిగో అంటూ కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా ప్రజలకు ఇంకో వెన్నుపోటు పొడిచింది. అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా పూర్తిగా అమలు చేయలేక అవస్థలు పడుతున్నారు. ప్రజా వ్యతిరేకత తారస్థాయిలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే ఓడిపోతామని భావించిన రేవంత్ రెడ్డి మెల్లిగా వాయి ఎన్నికలు వాయిదా వేస్తూ వచ్చారు. గ్రామ స్థాయిలో సర్పంచుల పాలన లేక గ్రామ పంచాయతీలు వి విచ్ఛిన్నమవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలు పె పెట్టక తప్పదని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. అయితే జనవరి ఇరవై ఆరున నాలుగు కొత్త పథకాలు అంటూ హంగామా చేసిన ప్రభుత్వం ఇప్పటి వరకు వాటిని అమలు చేయడంలో ఘోరంగా విఫలమైంది. మధ్యలో రాజీవ్ యువ వికాసం అనే కొత్త పథకాన్ని కూడా తీసుకొచ్చి జూన్ రెండున అందరికీ యూనిట్లు ఇస్తామన్నారు. కానీ అది కూడా జరగలేదు. ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి హామీలు అమలు చేయలేని దుస్థితిలో ఉందని మంత్రులే బహిరంగంగా చెప్పుకుంటున్నారు. రాజీవ్ యువ వికాసం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు ఇప్పట్లో ఇవ్వడం కష్టమని తేల్చి చెబుతున్నారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు రైతు భరోసా పైసలు రైతుల ఖాతాలో పడలేదు. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో జాప్యం జరుగుతూనే ఉంది. ఎన్నికల ప్రచారం కోసం మండలానికి ఒక ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేస్తే చాలని కీలక మంత్రి ఒకరు అధికారులకు ఆదేశించినట్లు తెలుస్తుంది. ఒక కొత్త రేషన్ కార్డు ఎంపిక ప్రక్రియ కూడా అడుగు అడుగు కూడా ముందుకు కదలని పరిస్థితి ఏర్పడింది. ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో వచ్చే రెండు నెలలు మొదటి తారీఖునే పింఛన్లు ఇవ్వాలని మంత్రులు నిర్ణయించుకున్నారు. ఇప్పటికే మూడు నెలల సన్నబియ్యం ముందే ఇస్తున్నామని హడావిడి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలన్నీ ఎన్నికల తర్వాతనే అమలు చే అమలు అవుతాయని మాటలు చెబు చెప్తుంది.
మరి ఇది ఎంతవరకు నిజం అనేది తెలియాలి. ఈ వీడియో చివరిదాకా చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ బటన్ క్లిక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.